హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ముఖ్యంగా ఏంటంటే భరణి గారు ఎలిమినేట్ అయ్యారని చెప్పి మనకు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అయితే రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. దానికి కారణం ఏంటి, ఎవరు ఏంటి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్తున్నారు. కొంతమంది tanuja అంటున్నారు, కొంతమంది divya అంటున్నారు, కొంతమంది శ్రీజ అంటున్నారు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. శ్రీజ ఉసురు ఊరికినే పోలేదు, స్టేజ్ మీద నుంచి అలాగా బెట్టాస్క్ నుంచి బయటికి అనుకోకుండా తోయేశాడు కాబట్టి నెక్స్ట్ వీకే ఎలిమినేట్ అయిపోయాడు అన్నట్టు కొంతమంది మాట్లాడుతున్నారు. అయితే కర్ణుడు చావుకి 100 కారణాలు అన్నట్టు ఈయన ఎలిమినేట్ అవ్వడానికి పెద్ద రీజన్ ఏంటంటే, ఒక విధంగా చెప్పాలంటే ఈయన ఫస్ట్ వీక్ వచ్చిన తర్వాత బాగానే ఉన్నాడు, బాగానే అంటే కొద్దిగా సైలెంట్గా ఉన్నాడు. సెకండ్ వీక్ బాగానే ఉన్నాడు, థర్డ్ వీక్ అలాగే వెళ్తాడు, ఈయన విన్నర్ అవుతాడు అనే ఒక క్లారిటీకి జనాలు వచ్చారు, అలాగే హౌస్ మేట్స్ వచ్చారు, అందరూ వచ్చారు. కానీ ఆ తర్వాత ఒక్కొక్కటి వైల్డ్ కార్డు వచ్చిన తర్వాత ఇంకా ఈయన టాప్ ప్లేస్లో ఉండడము ఇవన్నీ చూసి ఈయన విన్నర్ ఏమో అని అనుకునే టైంకి రకరకాల ఊహాగానాలు ఎలాగంటే ఊహకు అందని విధంగా జరిగాయి. ఒక విధంగా చెప్పాలంటే tanuja నాన్న నాన్న అని చెప్పి tanuja అనడము, తనూజకి మనోడు సింక్ అవ్వడము, ఆ తన కోసం ఏదైనా చేద్దామని కొన్ని కొన్ని సందర్భాల్లో మనోడు స్టాండ్ తీసుకోవడము, ఎస్పెషల్లీ అంటే బెడ్ టాస్క్ మీద చాలా వరకు ఇది అయిపోయింది. తర్వాత ఈ నాన్న నాన్న అని పిలిచేది కానీ అక్కడ అన్న అనుకొని తను, ఇవన్నీ కూడా ఒక విధంగా రిలేషన్స్ మీద చాలా వరకు బొక్కపడింది. వాళ్ళకి మైలేజ్ వచ్చింది, మనోడికి బొక్కపడింది. ఇదైతే ఆబ్వియస్లీ కరెక్ట్. సో ఇక్కడ ఏమైపోయిందంటే తనూజకి ఆ నాన్న అని పిలుపు వల్ల కొంతమంది ఆ సీరియల్ చూసేవాళ్ళు, లేకపోతే ఆడపిల్లలు కొద్దిగా సెంటిమెంట్ ఫూల్స్, వీళ్ళందరూ ఏంటంటే అరే భలేగా ఉందా రిలేషను అనేటట్టే మాట్లాడుతున్నారు. ఈవెన్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఇది చెప్పాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. ఫ్రాంక్ వీడియోస్ చాలామంది చేస్తారు కదా, శ్రీకాంత్ రెడ్డి ఫ్రాంక్ వీడియోస్ చేసేటప్పుడు అది ఫ్రాంక్ వీడియోస్ అని కాకుండా నిజమే అని చెప్పి మనకి ఎవరికి కరాటే కళ్యాణ్ వార్నింగ్ ఇవ్వడము, కరాటే కళ్యాణ్ కొట్టడానికి కూడా శ్రీకాంత్ రెడ్డి మీదకి వెళ్ళింది. ఆ తర్వాత నాకు చాలామంది అడిగారు, అది ఫ్రాంక్ అంటే కల్పితమా, నిజం కాదా, ఓకే అది స్క్రిప్టా అంటే ఫ్రాంక్ వీడియోస్ స్క్రిప్ట్ అని కూడా తెలియకుండా జనాలు చూస్తున్నారు, దాన్ని నిజం అనుకుంటున్నారు. ఒక విధంగా శ్రీకాంత్ రెడ్డి ఆ ఇష్యూ అయిన తర్వాత ఫ్రాంక్ వీడియోస్ కల్పితమా అని అప్పుడు తెలిసింది. ఇప్పటికీ కూడా కొంతమంది అది నిజమనే అనుకుంటున్నారు. అసలు ఫ్రాంక్ వీడియోస్ ఆ స్క్రిప్టులు అక్కడికి వెళ్ళిపోయి మొబైల్లో దొంగచాటును తీసాడు, ఎవడు ఒప్పుకుంటాడు, ఎవడ మొబైల్లో ఎవడి కెమెరాలో తీసిస్తే ఎవడు ఒప్పుకుంటాడు, ఎవడికి తెలియదా అది? అలాగైతే ఎంతమందికో పెట్టేస్తారు. అలాగ ఒక మనిషి తెలియకుండా కూడా ఎవరూ పెట్టకూడదు, అది ప్రాంక్ వీడియోస్. కానీ దాన్ని నిజమని నమ్మి మనం జనాలు చూస్తున్నారు. అందుకే తర్వాత ఇదేంటి మన రచ్చబండ కార్యక్రమాలు కానీ ఇవన్నీ స్క్రిప్ట్లే టోటల్గా. ఈవెన్ ఎందుకు నాగార్జున గారి స్టేజ్ మీద మాట్లాడితే కూడా డైలాగులు ముందే రాసుకుంటారు. అవన్నీ ఎందుకు ఈ పరివారం అవన్నీ ప్రోగ్రామ్స్ వస్తాయి, దీపిక ఇలాంటి వాళ్ళు అందరూ డైలాగులు చెప్తుంటారు, అవన్నీ మీమ్స్లా అది దాన్ని ఏమంటారు ప్రాసలాగా ఏవో మాట్లాడుతుంటారు. అంటే అవన్నీ హరి వీళ్ళందరూ స్క్రిప్ట్ రాసిస్తుంటారు. సో జనాల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి చాలామంది అక్కడ మాట్లాడితే అది ఏదో స్పాంటేనియస్గా మాట్లాడేశారని మనం అనుకుంటాం, కానీ అదంతా స్క్రిప్ట్, ఆ స్క్రిప్ట్ ప్రకారంగా వెళ్తుంటారు. దాన్ని నిజం అనుకొని చెప్పి మనం దానికి ఓ వాళ్ళు సూపర్గా కామెడీ చేస్తారు, లేకపోతే వీళ్ళు సూపర్గా మాట్లాడేస్తారు, అయ్యో భలే స్టేజ్ మీద ఆయన మాట్లాడేస్తుంటారు, ఇవన్నీ మాట్లాడతారు. ఇవన్నీ వాళ్ళు ముందు అనుకునే ఆ స్క్రిప్ట్ ప్రకారంగా వాళ్ళు వెళ్ళిపోతుంటారు. కానీ జనాలు ఏంటంటే మీలాంటి అమాయకులు ఉండడం వలన ప్రతి ఒక్కరు మోసం చేయడం చాలా ఈజీగా మిమ్మల్ని మోసం చేస్తుంటారు. అందుకే మీరు అక్కడే ఉండిపోయారు. మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు మాత్రం పై స్థాయిలో ఉంటున్నారు. అది మీకు అర్థం కాదు. నేను ఎన్ని వీడియోలు చేసినా తిరగ నా మీదే కౌంటర్లు వేస్తున్నారు తప్ప మీరైతే బాగుపడరు. నేను వాస్తవంగా చెప్తున్నా, మీరైతే సమస్య లేదు, మీరు ఇలాగే ఉంటారు. మీరు ఎలా ఉండడం వల్లనే వాళ్ళు పెద్దవాళ్ళు అవుతారు, మీరు అలాగే అతపాలానికి వెళ్ళిపోతుంటారు. ఇదైతే కామన్. మీకు మీలాంటి వాళ్ళకి మార్చడం కూడా వేస్ట్. నా మీద రివర్స్ అయిపోయి కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. అది పిఆర్ టీం పెడుతున్నారా, లేదా జనాలు పెడుతున్నారా ఏంటనేది నాకు తెలియదు. ఆడిన వాళ్ళకి అక్కడ ఓట్లు లేవు, అందంగా కనిపించినా ఆటలు ఆడకపోయినా వాళ్ళకి ఓట్లు వేసి మీరు మెజార్టీ వేసి పైన పెడుతున్నారు. సో మిమ్మల్ని మార్చలేము, ఇది పక్కన పెడితే. ఇక భరణ్ గారు వెళ్ళిపోవడానికి మాత్రం చాలా కారణాలు ఉన్నాయి. ఎస్పెషల్లీ ఏంటంటే చాలామంది ఏంటంటే తనూజనో దివ్యనో అని అనుకుంటున్నారు, కానీ వీటన్నిటికీ మించి ఇంకొక కారణం ఉంది. అది ఏంటంటే బేసిక్గా ఈ వారము ఎవరు రాము వెళ్ళిపోవాలి. కానీ ఇక్కడ రాము వెళ్ళిపోవడం అనేది జరగదు. జరగకుండా ఉండాలంటే ఏం చేయాలంటే భరణికి పడే ఓట్లే రాముకి వేశారు. భరణి ఎలాగూ టాప్లో ఉంటున్నాడులే, ఏముందిలే ఆయన ఓట్లు ఇటు వేసిస్తే ఏమవుతుందిలే అని చెప్పి రామును కాపాడడం కోసం భరణిని ముంచేశారు. బేసిక్గా రామును కాపాడడం కోసం ఇదొకటి రీజను. ఇంకొక రీజన్ ఏంటంటే శ్రీజకి ఎప్పటి వరకు సపోర్ట్ చేసేవాళ్ళు, శ్రీజ ఎలిమినేట్ అయిపోయింది. బెడ్ టాస్క్లో శ్రీజకి అన్యాయంగా కిందకి తోసేశాడు మాట్లాడుతుంటే. కాబట్టి శ్రీజ మీద ఇష్టపడే వాళ్ళందరూ కూడా రాము కిందనున్నాడు కాబట్టి రాముకి మనం సేవ్ చేస్తే భరణి వెళ్ళిపోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పి రాముకు ఓట్లు వేయడం అనేది జరిగింది. సో ఆ విధంగా ఇక్కడ రాము ఓటింగ్ పెరిగింది, భరణి ఓటింగ్ అక్కడ ఉండిపోవడంతో భరణి ఓటింగ్ దాటి రాము ఓటింగ్ ఉండడంతో భరణి లీస్ట్కి వచ్చేసాడు, భరణి ఎలిమినేట్ అయ్యాడు. సో కరుణ సాగుకు 100 కారణాలు అన్నట్టు ఇన్ని కారణాలు ఉన్నాయి. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది ఏంటంటే భరణి అప్పుడు శివాజీ గారు ఎలాగైతే ఒక టీంని ఫామ్ చేశారో ఆ విధంగా భరణి గారు ఒక టీంని ఫామ్ చేశారు. అందులో రాముని సపోర్ట్ చేయడం వలన కూడా భరణి ఓట్లు కూడా కొంతవరకు అరే రాము వెళ్ళిపోతాడు, రాము కూడా కొన్ని మనం సపోర్ట్ చేయాలి, ఎందుకంటే భరణి గారితో రాము ఎక్కువ క్లోజ్గా ఉంటాడు కాబట్టి మనం కొన్ని ఓట్లు అతనికి ఒక రోజు వేస్తాము, రాముకు కొన్ని రోజులు వేద్దామనే ఉద్దేశంతో కూడా అలా కూడా ఓట్లు వేసి ఉండొచ్చు. ఆ విధంగా కూడా రాము ఓటు బ్యాంక్ ఇక్కడ ఏమైపోయిందంటే మొన్న వాటర్ టబ్బులో టాస్క్ ఏముంది, వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు. ఒక విధంగా చెప్పాలంటే పవన్కి ఒక పక్కన వదిలేశారు, అది వాటర్ వచ్చి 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 ఫుల్ అయిపోయింది. బేసిక్గా ఏంటి అక్కడ లాజిక్, వాటర్ ఫుల్ అయిపోతే ఎవరిదైతే ఫుల్ అవుతుందో వాడు ఎలిమినేట్ అయిపోవాలి. అది వాళ్ళకి తెలియదు. వాటర్ ఫుల్ అయిపోతే ఎలిమినేట్ అయిపోతాడు అనే సంగతి కూడా తెలియదు. పవన్ ఎలిమినేట్ అయిన తర్వాత అయ్యో ఫుల్ అయితే ప్రాబ్లమా అని అప్పుడు వాటర్ తీయడము తగ్గించడానికి చూశారు. ఆ విధంగా ఇక్కడ కూడా ఏమైపోయిందంటే మనోడు చేసే అంటే ఇక్కడ రామును కాపాడదామని అనుకొని భరణిని ముంచేశారు. రాముకు ఓట్లు వేసారు, భరణికి తగ్గించారు. భరణి ఎలాగ టాప్లో ఉంటారు, ఆయనకి ఇప్పుడు ఎవరు తీస్తారు, ఆయనకి ఎవరు తీస్తారులే, వెళ్తే గిళ్తే దివ్య వెళ్ళాలి అంతే, దివ్య తప్ప ఇంకెవరు. ఎందుకంటే సుమన్ శెట్టి కూడా నా కెప్టెన్ అయిపోయాడు కాబట్టి దివ్యని పంపించేద్దాం, ఎందుకు దివ్యని ఇప్పుడు దివ్య వలన కూడా మన భరణి ఆట పోతుంది. సో దివ్య వెళ్ళిపోయింది అనుకో భరణి ఆట బాగుంటుంది. ఎలాగూ tanuja పక్కకి వెళ్ళి కొద్దిగా అర్థం చేసుకుని వీళ్ళందరూ పాయింట్లు అవడంతో నాన్న దగ్గర నుంచి సార వరకు వచ్చేసింది కాబట్టి ఇప్పుడు దివ్యని తప్పించిస్తే భరణి ఆట బాగుంటుంది అనే ఉద్దేశంతో కూడా భరణికి వేయవలసిన ఓట్లు రాముకేసి దివ్యని పంపించాలనుకుంటే అక్కడ ఆబ్వియస్లీ రాము ఓటు బ్యాంక్ పెరిగిపోయింది, భరణి ఓటు బ్యాంక్ తగ్గిపోయింది. తగ్గిపోవడంతో ఆ లిస్టులో భరణి అనేవాడు ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. సో వాటెవర్ ఇక్కడ ఏమైనా చెప్పుకుంటే ఒకటే చెప్తున్నాను అబ్బా, ఎంతకంటే దరిద్రమైన సీజన్ ఇంకొకటి లేదు. ఈ సీజన్లో కింద మీద అన్ని రకాలుగా చూసుకొని ఏ విధంగా చూసుకున్నా ఇమ్మానుయేల్ మాత్రమే విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అతనికే ఇవ్వాలి. కమెడియన్ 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 అనే కమెడియన్ యాంగిల్లో కాకుండా అన్ని రకాలుగా ఆల్రౌండర్గా చూసుకుంటే ఇప్పటి వరకు వచ్చిన సీజన్లో the best ఒక కమెడియన్ అనేది మాట తీరు కానీ, ఆట తీరు కానీ, సెంటిమెంట్ కానీ, ప్రతిదీ ఎంటర్టైన్మెంట్ కానీ అన్ని విధాలుగా ఇమ్ము ఒక్కడే ఉన్నాడు కాబట్టి ఇమ్యూనే విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇమ్ము లాంటి విన్నర్ అయితే కూడా మంచిదని ఒక తెలుగువాడు అనుకుందాం. మీరు అనుకున్నట్టు తెలుగు వాళ్ళు సీరియల్ బ్యాచ్లు రకరకాల అన్ని సీజన్లో తీశారు. మరి ఈ సీజన్లో కూడా తెలుగువాడు అని తీయండి, మరి తెలుగువాడినే విన్నర్ని చేయండి మరి అలాంటప్పుడు. సో అన్ని రకాలుగా ఆడుతున్నది, ప్రతిదానికి ఉన్నది. ఆ పొట్టేసి ఆ బట్టేసి ఆ లావుండి కూడా టాస్కులు పోరాటం వరకు పోరాటం చేస్తున్నాడు, ఎంటర్టైన్ చేస్తున్నాడు, ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నాడు. కాబట్టి నాకు తెలిసి the best player అదే అంతే గుండెకంటే మెల్లనయం కాబట్టి ఆ మెల్లగా చూసుకున్న ఇమ్మునే అవ్వాలి. సో ఇది విషయము. నాకు తెలిసి అయితే ఒకటి మాత్రం చెప్తున్నా, భరణి అవుట్ అయిపోవడానికి, భరణి ఎలిమినేట్ అయిపోవడానికి కారణం మాత్రం చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ రాముని సేవ్ చేయాలనే ఉద్దేశంతో కూడా భరణి ఓటు తగ్గింది. అలాగే భరణి లాంటి వ్యక్తి వల్ల శ్రీజకి అన్యాయం చేశాడు కాబట్టి శ్రీజ ఓట్లు అక్కడ రాముకో లేకపోతే దివ్యకో ఎవరికో వరకు పడ్డాయి. దివ్యకి పంపించాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ చాలామంది రాముకి వేయడం వల్ల అలా జరిగింది. సో ఓవరాల్గా ఎలాగ చూసుకున్నా రామును కాపాడడం కోసం భరణిని అన్యాయం చేశారు, భరణి ఎలిమినేట్ అవుతున్నాడు. సో ఇక్కడ ఏంటంటే శివాజీ గారి లాగా అప్పుడు గేమ్ ప్లే చేసేద్దామని అనుకుంటే శివాజీ గారు విన్నర్ అవ్వాల్సింది ఒక రైతు బిడ్డ అయితే నాకు హ్యాపీరా, రైతు బిడ్డ విన్నర్ అవ్వాలిరా అని అనడం అది ఒక గేమ్లో భాగంగా ఆయన అన్నాడు. అది నిజమే అనుకుని వాళ్ళు ఫ్యాన్స్ అందరూ, శివాజీ గారిని అభిమానించిన ఫ్యాన్స్ అందరూ కూడా అన్న కోరిక కూడా ప్రశాంతే విన్నర్ అవ్వాలని అనుకుంటాడు కాబట్టి సో మన ఓట్లు కూడా ప్రశాంత్గా వేసేద్దామని చెప్పి శివాజీ గారికి పడవలసిన ఓట్లన్నీ ప్రశాంత్గా పడిపోయాయి. అందుకే ఏది కూడా అతి చేయకూడదు. ఒక పాయింట్ని గుచ్చి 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 మా వాడు అయితే సూపరు, మా వాడు గెలవాలి, మా వాడు అయితే అని ఒక సింపతి డ్రామాలు ఆడేటప్పుడు అది ఎక్కువసార్లు చెప్పడం వల్ల నిజమే అదే కోరుకుందేమో అనే ఉద్దేశంతో జనాలు దానికే కనెక్ట్ అయిపోతారు. సో మనం ఎంతవరకు ఆడాలో డ్రామా అంతవరకు ఆడాలి. అతి మించిపోయిందంటే ఇలాంటి దెబ్బలు గట్టిగా తగులుతుంటాయి. ఆ విధంగా ఈసారి దెబ్బ తగిలిందని నాకు అనిపిస్తుంది. సో భరణి గారు వెళ్ళిపోతే వీళ్ళ ఆట తీరు ఎలా ఉంటుంది ఏంటి అని చూడాలి, దాన్ని బట్టి వెళ్తాము. తర్వాత ఇంకోటంటే ఓటు బ్యాంక్ అలాగా, ఓటు బ్యాంక్ ఇలాగా, అన్అఫీషియల్గా అఫీషియల్గా ఈ ఓటు బ్యాంకులన్నీ ఎలా వీళ్ళకి తెలుస్తున్నాయి, ఎవడొచ్చి వీళ్ళకి చెప్తున్నాడో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. సో ఓవరాల్గా ఏదైతే మీ భరణి గారు అయితే అవుట్ అయ్యారు. సో కొంతమంది సీక్రెట్ రూమ్కి వెళ్తాడు అంటున్నారు, ఇంకెన్ని సీక్రెట్ రూమ్లు ఎంత పెడతారు? కొంతమంది tanuja సారీ tanuja అంటాను, శ్రీజ మళ్ళీ లోపలికి వస్తుంది అంటున్నారు. సో ఏదవని ఏం చేస్తున్నారో మనకు తెలియదు. చూడడం వరకే మన వంతు. చూసిన తర్వాత నచ్చితే ఒకలాగా, నచ్చకపోతే ఒకలాగా, ఏదో ఒక విధంగా చెప్పొచ్చు. తర్వాత ఇంకొకటి ఏంటంటే చాలామంది రివ్యూవర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, వీడియోలు చేసేవాళ్ళు ఎవరినైతే ఎక్కువగా కొద్దిగా ఓటు బ్యాంక్ ఉన్నదో వాళ్ళకి సపోర్ట్ చేసి ఎక్కువగా మాట్లాడడం అనేది జరుగుతుంది. అక్కడ నిజాలు మంచి చెడు ఏమీ లేకుండా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి మాట్లాడడం వల్ల ఎక్కువ మంది వేవర్షిప్ ఉంటుంది కదా, ఎక్కువ మంది వేవర్షిప్ ఉండడం వలన వాళ్ళకి రెవెన్యూ బాగా వస్తుంది కాబట్టి సో ఆ ఉద్దేశంతో కూడా ఎక్కువ వీడియోలు చేస్తారు. నేనైతే అలా చెయ్యను. నా మనసుకు ఏమనిపిస్తుందో, నేను చూసేదానికి ఏ విధంగా అయితే నేను జడ్జి చేయగలుగుతున్నానో ఆ విధంగానే ఇప్పటి వరకు నేను వేరే వాళ్ళు ఎవరిని కూడా ఇన్ఫ్లుయెన్స్ అవ్వను. నాకు ఏది నిజం అనిపిస్తుందో, ఏది మంచి అనిపిస్తుందో దాన్ని బట్టే నేను వీడియో చేస్తాను. సో మీకు నచ్చినా నచ్చకపోయినా నా వల్ల కాదు, నాకు నచ్చింది, నాకు అనిపించింది నేను చెప్తా. తర్వాత కొంతమంది ఎదవలు నా ఛానల్ మీద కొద్దిగా గ్రడ్జి పెట్టుకున్నారని నాకు తెలిసింది. సో ఏం పెట్టుకున్నా ఏమైనా సరే నేను అది ఎలా కాపాడుకోవాలి, ఇది కాకపోతే ఇంకో 2 ఛానల్స్ ఉన్నాయి, ఏదైనా కాపాడుకుంటా, అది ప్రాబ్లం లేదు. కానీ మీకు నచ్చేది ఎవరైతే ఒకరికి ఒకరి అభిప్రాయం ఇంకొక అభిప్రాయాలు మ్యాచ్ అవ్వవు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళకి నచ్చేది మనం చెప్పకపోతే ఇంకోలాగా ఏడుస్తున్నారు. ఏం మీకు నచ్చింది నాకు నచ్చాలని రూల్ లేదు కదా. సో నా పాయింట్ ఆఫ్లో నాకు కరెక్ట్ అనిపిస్తుంది, మీ పాయింట్ ఆఫ్లో అది రాంగ్ అనిపించవచ్చు. సో ఎవరి పాయింట్ ఆఫ్ అది, నాకు అక్కడ ఏమనిపిస్తుందో అది నేను మాట్లాడుతున్నా, మీకు ఏమనిపిస్తుందో మీరు కూడా కావాల్సిన వీడియోస్ చేసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోండి. అంతేగాని ఛానల్ మీద నా మీద పడి మాత్రం ఏడవకండి. ఇది విషయం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.